హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో ఉద్యోగాలు లేక వారందరికీ కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది రావటం అయితే జరుగుతుంది. సో దీనికి రావడానికి వయో పరిమితి ఎంత అంటే ఏజ్ వయసు అనేది ఎంత ఉండాలి, అలాగే అర్హతలు ఏమేమి ఉండాలి, ఏమేమి చదువుకో ఉండాలి, అయితే దీనికి ఎప్పుడు అప్లై చేయాలి, ఈ డబ్బులు చేతికి ఇస్తారా అలాగే అకౌంట్లో ఇస్తారా, ఫుల్ డీటెయిల్స్ ఈ ఒక్క వీడియోలో అయితే ఉంటాయండి. మీరు ఇంకా ఏ వీడియో కూడా చూడాల్సిన అవసరం లేదు. నిరుద్యోగ వృద్ధికి సంబంధించి ఇంకా మీరు ఎట్లాంటి వీడియో కూడా చూడాల్సిన అవసరం లేదండి. ఈ ఒక్క వీడియోలో మీ క్వాలిఫికేషను, మీకు ఎంత ఏజ్ ఉండాలి, అర్హతలు ఏమేమి ఉండాలి మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీంతో పాటుగా మనకైతే నిన్ననే నోటిఫికేషన్ కూడా జారీ చేశారండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా జారీ చేశారు. అవి వచ్చేసి మనకు టెన్త్ క్వాలిఫికేషన్ దగ్గర నుంచి ఆ పైన ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. అవి కూడా ఏ ఏ ఉద్యోగాలు అయితే వచ్చాయి, ఏ క్వాలిఫికేషన్కి ఏ ఉద్యోగాలు అయితే వచ్చాయి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలామంది వీడియో అయితే చూడటం లేదండి, తర్వాత కామెంట్ చేసి టైటిల్ తమ్మునేలు చూసి అయితే అడుగుతున్నారు. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, మీరు దీనికి అప్లై చేయాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. మేము చదివేసాంలే మాకైతే వచ్చేస్తుంది అనుకోవద్దు. ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా అవేమేమిటి అనేది ఇప్పుడు మనం క్లియర్గా ఒకదాని తర్వాత ఒకటైతే చూసుకుందాము. వీడియో లెంత్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఆ తర్వాత మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మాత్రమే కామెంట్ అయితే చేయండి. అంతేకాని చూడకుండా మాత్రం అసలు కామెంట్ చేయొద్దండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, అది కూడా వీడియో నచ్చితే మాత్రమే, ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తెలిపారండి. ప్రతి నెల కూడా ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో, ఉద్యోగాలు లేక ఎవరైతే ఖాళీగా ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. అది మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఇద్దరికీ కూడా ఇదైతే వర్తించడం జరుగుతుంది. మనకు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు అప్పుడు కూడా మనకైతే రెండు వేల పద్నాలుగులో కూడా నిరుద్యోగులకి యువ నేస్తం అనే పథకాన్ని అయితే అప్పట్లో కూడా తీసుకొచ్చి ప్రతి నిరుద్యోగికి కూడా వెయ్యి రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇవ్వటం అయితే జరిగింది. మరి ఇప్పుడైతే యువగళం అనే పథకాన్ని అయితే మనకు తీసుకురావడం అయితే జరిగింది.
ఈ పథకం కింద మనకైతే ఎవరైతే చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది అయితే చెప్పడం జరిగింది. మరి ఎవరెవరికి ఇస్తున్నారు, ఎవరెవరు అర్హులు, అర్హతల గురించి అయితే ముందుగా చూసుకుందాము. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేనైతే ఇప్పుడు మీకైతే చెప్తానండి. ఎవరు ఎవరు అర్హులో ఎవరు అనర్హులో మీరే తెలుసుకోండి. ఇప్పుడు మనం ముందుగా చూసుకున్నట్లయితే వైట్ రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలండి. వైట్ రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే రావటం అయితే జరుగుతుంది. భూమి అనేది ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే ఇదైతే రాదండి. భూమి ఐదు ఎకరాల లోపల ఉన్న వారికి మాత్రమే ఈ యువగళానికి అర్హులైతే అవుతారు. ఆ తర్వాత అనంతపురం జిల్లాకు మాత్రం పది ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి మాత్రం వస్తుంది అనంతపురం జిల్లా వాళ్ళకి. ఎందుకంటే అనంతపురం జిల్లా అంటేనే ఒక కరువు అన్నమాట. ఆ జిల్లాకు మాత్రం పది ఎకరాల లోపల వరకు ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రేషన్ కార్డులో మీ రేషన్ కార్డులో ఒక ఫ్యామిలీలో ఒక ఐదారు మంది ఉన్నట్లున్నారనుకోండి, అందులో ఎవరికి కారు ఉన్నా, ఎవరికైనా మీ రేషన్ కార్డులో కారున్నా గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా కూడా మీకైతే రాదండి. సో ఒకవేళ మీ బ్రదర్కి కనుక కారు ఉన్నట్లయితే మీరు సపరేట్ అయితే అయిపోండి. అలాగే మీ ఫాదర్కి కనుక ఉంటే మీకు పెళ్ళి కానట్లయితే సో అలాంటప్పుడు రాదన్నమాట. మీ ఇంట్లో మీ అన్న వదిన వాళ్ళు మీతో ఉండి మీ అన్నకి వదినకి కనుక కారు అట్లాంటివి కనుక ఉంటే వాళ్ళని మీ కార్డులో నుంచి సపరేట్ చేసుకుని రెడీగా చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు ఆ నోటిఫికేషన్ వదిలిన వెంటనే వేసుకోవడానికి బాగుంటుంది. సో ముందుగా ఇవన్నీ కూడా మీరు రెడీ అయితే చేసి పెట్టుకోండి. ఆ తర్వాత గవర్నమెంట్ లోన్స్, గవర్నమెంట్ నుంచి ఇచ్చే చాలా రకాల లోన్స్ ఉంటాయి కదండి, అవి ఐదు లక్షల లోపలే తీసుకో ఉండాలి. ఐదు లక్షలకు పైన తీసుకో ఉంటే కూడా వారైతే దీనికి అర్హులైతే కాదు. అలాగే కాలేజెస్లో చదివే వాళ్ళకి స్కాలర్షిప్ వస్తుంటుంది కదండి. చాలామందికి కాలేజ్ చదువుతూ ఉంటారు, స్కాలర్షిప్ వస్తుంటుంది కదా, అలా వచ్చే వాళ్ళకు కూడా అర్హులైతే కాదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చదువుతూ ఉండే వాళ్ళైతే అస్సలు అర్హులు కాదు. చదివి చదివి మానేసిన వాళ్ళకైతే ఇది అర్హులు అని చెప్పవచ్చు. మరి ఎంతవరకు చదివిన వాళ్ళకి వస్తుంది అని డౌట్ కూడా రావచ్చు. దాని విషయం కూడా చెప్తానండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ కూడా చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఆ తర్వాత కొంతమంది హ్యాండిక్యాపర్స్ ఉంటారు, వారికి పెన్షన్ కూడా వస్తుంటుంది, వాళ్ళు చదువుకొని ఉంటారు, అట్లాంటి వాళ్ళకు కూడా రాదండి. ఎందుకంటే వారికి హ్యాండిక్యాపర్ పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి ఈ యువగళం నిధి కింద అయితే వాళ్ళకి డబ్బులు అయితే రాదు. ఈ యువగళం పథకం డబ్బులు అయితే అసలు రాదు. ఆధార్ కార్డు అనేది ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా మొబైల్కి అనేది లింక్ అయి ఉండాలి. ఆ తర్వాత డబ్బులు అయితే బ్యాంక్ అకౌంట్లో వేస్తారండి. బ్యాంక్ అకౌంట్ అనేది మొబైల్కి లింక్ అయి ఉండాలి, ఆధార్కి లింక్ అయి ఉండాలి. ఆధారు, మొబైలు, బ్యాంకు ఈ మూడు కూడా లింక్ అయి ఉంటేనే ఖచ్చితంగా వస్తాయన్నమాట.
మీరు చదువుకున్న క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు ఎంతవరకు చదువుకో ఉన్నారో దానికి క్వాలిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ ఫోన్ అనేది వర్కింగ్లో ఉండాలి. స్విచ్ ఆఫ్ అయిన మొబైల్స్ అయితే పెట్టుకోవద్దు, ఎందుకంటే దానికే మనకు ఫోన్ అనేది చేస్తారు. ప్రతి నెల కూడా డబ్బులు పడినప్పుడు కూడా కాల్ రావడం జరుగుతుంది. తర్వాత ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఉండాలి. అయితే దీనికి వయసు వచ్చేసి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరికి మాత్రమే ఎలిజిబిలిటీ. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో, ముప్పై ఐదు ముప్పై ఐదు కూడా ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇది ఎలిజిబిలిటీ. మీరు ఏదైనా కంపెనీలో ఉండి కంపెనీలో జాబ్ చేస్తూ ప్రైవేట్ జాబులు వారికి పీఎఫ్ కనుక వస్తున్నట్లయితే కూడా ఇది రాదండి. పీఎఫ్ రాని వాళ్ళకి మాత్రమే వస్తుంది. మీకు కనుక ఏదైనా కంపెనీలో జాబ్ చేస్తూ ఉండి సో పీఎఫ్ కనుక వస్తున్నట్లయితే ఇది రాదు. తర్వాత మీకు చదువు క్వాలిఫికేషన్ ఏమేమి ఉండాలి అని చూసుకున్నట్లయితే డిప్లొమా చదివిన వాళ్ళకైతే వస్తుందండి. డిప్లొమా అది కూడా పాస్ అయి ఉండాలి, ఫెయిల్ అయితే రాదు. డిప్లొమా, డిగ్రీ, అలాగే పీజీ, బీటెక్, ఐటీఐ, సో వీళ్ళకి మాత్రమే వస్తుందండి. అర్థమైంది కదా? Diploma, degree, P G, B Tech, I T I ఇవన్నీ కూడా పాస్ అయిన వాళ్ళకే వస్తుంది. అలాగే చాలామందికి ఇంకో కొన్ని డౌట్స్ కూడా అడుగుతున్నారండి. అవేంటంటే మాకు పెన్షన్ వస్తుంది, పెన్షన్ వచ్చే వాళ్ళకి యువగళం కూడా వస్తుంది అని అడుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదండి. పెన్షన్ వచ్చే వాళ్ళకి ఈ యువగళం కూడా రాదు. ఆ తర్వాత ఇంకొంతమంది యువగళం వచ్చే వాళ్ళకి శ్రీనిధి పథకం కింద డబ్బులు వస్తాయా, శ్రీనిధి పథకం కింద డబ్బులు వచ్చే వాళ్ళకి యువగళం వస్తుందని కూడా చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారండి. అలా రాదండి. సో నేను చెప్పిన ఈ అర్హతలు అన్నీ ఉన్న వాళ్ళకి మాత్రమే అదైతే రావడం జరుగుతుంది. సో అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మీకు నేను మనకు ఉద్యోగాలకి నిరు సో మనకు నిరుద్యోగులకు అందరికీ కూడా ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం జరిగింది. ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే జారీ చేశారండి. మనకు టెన్త్ క్లాస్ నుంచి అప్లై చేసుకోవచ్చు. మరి ఎప్పుడు అప్లై చేయాలి అని చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు నోటిఫికేషన్ అయితే వదిలేశారు. మీరు నెట్ సెంటర్కి వెళ్ళి హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చండి. సో ఏ ఏ మనకు టెన్త్ క్లాస్కి ఏ ఉద్యోగాలు ఉన్నాయి, ఇంటర్కి ఏ ఉద్యోగాలు ఉన్నాయి, అలాగే డిగ్రీకి ఆపై ఇంకా ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి ఇప్పుడైతే చెప్తానండి. మెగా డిఎస్సి పోస్టులు మొత్తం కూడా మనకైతే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అయితే విడుదల చేయడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్, స్కూల్లో చిన్న చిన్న అసిస్టెంట్ పనులు చేయడానికి వచ్చేసి ఏడు వేల ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులు. ఇవి వచ్చేసి టెన్త్ క్వాలిఫికేషన్కి అయితే ఉన్నాయండి. ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు పోస్టులు అయితే ఎస్జిటికి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక పోస్ట్ అండి. అలాగే టీజీటీకి వెయ్యిన్ని ఏడు వందల ఎనభై ఒక పోస్టులు. ఇవి ఇంటర్కి అయితే వస్తాయండి.
పీజీటీ రెండు వందల ఎనభై ఆరు పోస్టులు, ప్రిన్సిపల్ యాభై రెండు పోస్టులు, పీఈటీ నూట ముప్పై రెండు పోస్టులు. ఇవి డిగ్రీ, బీటెక్ ఆపై చదివిన వాళ్ళకి అందరికీ కూడా ఇవైతే రావడం జరుగుతుంది. సో మీకు అర్థమైంది కదండి, ఈ పోస్టులన్నీ కూడా మనకు నిన్ననే భర్తీ చే నిన్ననే విడుదల చేశారు. ఎవరైనా కూడా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు వీటికి అప్లై చేసుకోండి. నిరుద్యోగులకు సంబంధించి ఎవరైనా ఉన్నా కూడా నిరుద్యోగులకు కూడా అప్లై చేసుకోండి. నిరుద్యోగులకు సంబంధించి ఈ మూడు వేలు అనేది ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే ఈ
ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఆ యాప్ అయితే రిలీజ్ చేస్తారండి. అప్పుడైతే మనమైతే దాన్ని అప్లై అయితే చేసుకోవచ్చు.
ద్వారా మనమైతే డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ యాప్ అనేది రిలీజ్ చేసిన తర్వాత దాన్ని ఎలా చేసుకోవాలో కూడా నేనైతే వీడియో పెడతాను. ఇంకా మీరు ఎలాంటి కామెంట్ చేయని అవసరం లేదండి. ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఉంటే చాలు, మీకు ఖచ్చితంగా కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఉద్యోగ మీరు ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు, అలాగే దీనికి కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మీకు ఉద్యోగం కనుక వచ్చినట్లయితే ఈ నిరుద్యోగ భృతికి మనకు మూడు వేల రూపాయలు అనేది ఆపుతారు. ఉద్యోగం కనుక రానట్లయితే ఇవైతే కంటిన్యూ చేస్తారు. సో అర్థమైంది అనుకుంటా, మీ డౌట్లన్నీ కూడా క్లియర్ అయ్యాయనే అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.